మన అందరి జీవితంలో ఒక సమయం ఉండే ఉంటుంది. ఎవరైనా మనల్ని సరిదిద్దినప్పుడు లేదా గద్దించినప్పుడు, బహుశా అది మన తల్లిదండ్రులు అవ్వచ్చు, లేకుంటే మన జీవిత భాగస్వామి కావచ్చు, లేక ఒక స్నేహితుడు కావచ్చు, ఒక కాపరి కావచ్చు, పాస్టర్ కావచ్చు. సో వారు ఎప్పుడు మన మీద అరవలేదు, వారు మనల్ని అవమానించినట్టు మాట్లాడలేదు, వారు కేవలం సత్యాన్ని మాత్రమే పలికారు. అయినప్పటికీ మనలో ఏదో నొచ్చుకుంటుంది, ఏదో కూర్చున్నట్టు అనిపిస్తుంది అండ్ మన గుండె బరువుగా అనిపిస్తుంది. మన ఆలోచనలు మనల్ని సమర్థించుకోవడం మొదలు పెడతాయి. వారు చెప్పిన మాటలను మన మనసులో మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ వారు చెప్పింది ఏ విధంగా తప్పు అని ప్రూవ్ చేయడానికి మనం చాలా ఎఫర్ట్స్ పెడుతూ ఉంటాం. కానీ మన అంతరంగంలో లోతైనది ఏదో మనకు అక్కడ తాకినట్టు కనిపిస్తుంది. అది మనల్ని అంగీకరించడానికి అడ్డుకుంటూ ఉంటుంది. అదే మన గర్వం. గర్వం అత్యంత నిశ్శబ్దమైన పాపాల్లో ఒకటి. అది ఎప్పుడూ చెడుగా మనకు కనిపించదు కూడా. అది ఎప్పుడు పాపంలా అనిపించనే అనిపించదు. ఒక్కోసారి గర్వం ఆత్మవిశ్వాసం అంటే కాన్ఫిడెన్స్లా కనిపిస్తుంది. ఒక్కోసారి గర్వం బలంగా కనిపిస్తుంది. ఒక్కోసారి గర్వం ఆత్మీయతలో కూడా దాగి ఉంటుంది. గర్వం ఇలా అంటుంది, నాకు అన్నీ తెలుసు, నాకు ఎవరి సహాయం అవసరం లేదు, నాకు గుర్తింపు రావాలి, నేను చెప్పేది నిజం. సో మనలో ఎవరికైనా సహాయం చేసినప్పుడు వారు జనరల్గా మనం మాట్లాడేది మనకి కృతజ్ఞతలు చెప్పడం మర్చినప్పుడు మన హృదయం మారుతుంది. మనం నమ్మకంగా సేవ చేసినా లేదా వేరొకరిని మెచ్చుకున్నా కానీ మన ఆత్మలో అసౌకర్యం కలుగుతుంది. ఆత్మలో, మన మనసులో, ఆత్మలో అన్నిట్లో అసౌకర్యం కలుగుతుంది. ఆ కనిపించని మార్పు హృదయంలో కలిగే ఆ సున్నితమైన ముళ్ళు, బిగువు. దీని గురించి మనం చూసినట్లయితే బైబిల్ గ్రంథంలో సామెతలు 16వ అధ్యాయం 18వ వచనం ఈ విధంగా మనకు సెలవిస్తుంది. నాశనమునకు ముందు గర్వము నడుచును, పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుచును. గర్వం కూలిపోకముందు ఎప్పుడూ నిటారుగా నిలబడుతుంది. అది హృదయంలో ఒక సింహాసనాన్ని నిర్మించుకుంటుంది. నిశ్శబ్దంగా, చప్పుడు లేకుండా ఆ సింహాసనం మీద నుండి దేవునిని తొలగిస్తుంది. మన దేహం దేవునికి ఆలయం. ఆ ఆలయంలో పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు వీళ్ళందరూ కలిసి మనలో కలిగిస్తున్నటువంటి కార్యాలను ఆపడానికి ఈ ముళ్ళు అడ్డంగా ఉంది. గర్వం చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే అది మనకు ప్రమాదకరంగా అనిపించదు. అది ఎప్పుడు మనకు న్యాయమైనదిగా అనిపిస్తుంది, తెలివైనదిగా అనిపిస్తుంది, బలమైనదిగా కూడా అగుపడుతుంది. కానీ అది మనల్ని అందరి నుండి వేరు చేస్తుంది. మన మనసును కఠినంగా మారుస్తుంది. మనం ఏది నేర్చుకోలేనంతగా మారుస్తుంది. ఇప్పుడు కాసేపు మన కళ్ళను మూసుకుందాం, యేసు ప్రభును ఊహించుకుందాం. దేవుని కుమారుడు, ఆయన ద్వారానే సమస్తము సృజింపబడెను. పరలోకపు రాజు అక్కడ మౌనంగా నిలబడి ఉన్నారు. రోమా సైనికులు నవ్వుతున్నారు. వారు ముళ్ళ తీగలను అల్లుతున్నారు. పొడవైన పదునైన ముళ్ళు, కఠినమైన గుచ్చుకునే ముళ్ళు. వారు ఆ కిరీటాన్ని ఆయన తల మీద అదిమిపెట్టారు. ఆ ముళ్ళు ఆయన చర్మంలోకి దిగబడ్డాయి. రక్తం ఆయన ముఖం మీద కారడం మొదలైంది. ఆయన వారిని ఆపి ఉండేవారు. ఒక్క మాటతో దేవదూతల సైన్యం ఆకాశాన్ని నింపి ఉండేది. ఒక్క శ్వాస భూమి కంపించి ఉండేది. కానీ ఆయన అలా చేయలేదు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం ఇలా సెలవిస్తుంది చూడండి. మరియు ఆయన ఆకాశమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలువ మరణము పొందునంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. ఆ రాజు దీనత్వాన్ని, హ్యూమిలిటీని ఎన్నుకున్నాడు. దీనత్వం కిరీటం ధరించింది, గర్వం కాదు. గర్వం తన కోసం సింహాసనాన్ని కట్టుకుంటే యేసు తన సింహాసనాన్ని విడిచి క్రిందికి దిగి వచ్చారు. గర్వం గుర్తింపును కోరుకుంటే యేసు అవమానాన్ని అంగీకరించారు. గర్వం తన పరువును కాపాడుకుంటే యేసు తన స్వరూపం నలగొట్టడానికి ఇష్టపడ్డారు. ఎందుకు? ఎందుకంటే పరలోకంలో చేసిన మొదటి పాపం గర్వమే, మరియు మానవాళి చేసిన మొదటి పాపం కూడా గర్వమే. ఆ గర్వానికి ఏకైక విరుగుడు, క్యూర్ ఏంటంటే ముళ్ళ కిరీటం ధరించిన రక్షకుడు మాత్రమే. ఈరోజు మనల్ని మనము సమర్థించుకునే ముందు, మనము ఎవరికైనా అడ్డు చెప్పే ముందు, మన ప్రవర్తన సరైనది అని వాదించే ముందు కాసేపు ఆగాలి. మన హృదయంలో నెమ్మదిగా ప్రశ్నించుకోవాలి, నేను కాపాడుతున్నది సత్యాన్న లేక నా గర్వం స్పందిస్తుందా? గర్వం దిద్దుబాటును ఎదిరిస్తుంది, దీనత్వము దానిని స్వీకరిస్తుంది. గర్వం స్వయాన్ని హెచ్చిస్తుంది, దీనత్వము దేవునిని నమ్ముతుంది. ఈ రోజే ఆ ముళ్ళును మనందరం తీసేద్దాం. ప్రతి వాదనలో మనమే గెలవాల్సిన అవసరం లేదు.
ప్రతిసారి మనదే పై చేయి కానవసరం లేదు. మనకు విలువ ఉండాలంటే మనుషుల గుర్తింపు అసలు అవసరమే లేదు. ముళ్ళ కిరీటాన్ని ధరించిన దేవుడు అప్పుడే మన విలువను నిరూపించాడు. ఆయన దీనత్వము మన గర్వాన్ని స్వస్థతపరచనివ్వాలి అని కోరుకున్నాడు. గర్వం అనే ముళ్ళు గురించి మనం ఇట్లా తెలుసుకున్నాం. దేవుడు మనకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించును గాక. ప్రార్థించుకుందాం. ప్రభు అయిన యేసు, మా కొరకు ముళ్ళ కిరీటాన్ని ధరించిన వాడా, మా కోసం మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు. ఈరోజు మా హృదయాలను పరిశోధించు తండ్రి. ఆత్మవిశ్వాసం మాటున మేము దాస్తున్న గర్వాన్ని బయలుపరచండి. బలమని మేము సమర్థించుకునే గర్వాన్ని బయలుపరచండి. నీకు లోబడకుండా అడ్డుపడుతున్న గర్వాన్ని బయలుపరచండి. మాకు దీన మనసు నేర్పించి దిద్దుబాటును స్వీకరించే మనస్తత్వాన్ని మాకు నేర్పించండి. నీవు హెచ్చించబడినట్లు మేము తగ్గునట్లు మాకు సహాయం చేయండి. మా మనసుల నుండి ఈ ముళ్ళుని తీసివేయండి. మా మనసులో కట్టబడినటువంటి ఆ బలిపీఠము, ఆ సింహాసనమును కూల్చివేయండి. దాని స్థానంలోని దీనత్వాన్ని మాకు దయచేయండి ప్రభువా. యేసుక్రీస్తు శక్తిగల నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.